హాయ్ అండి అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బిజీ బిజీగా బాగున్నాను. నిన్న మీకు ఒక వీడియోలో నేను ఆల్ ఓవర్ వర్క్ ఒకటి స్టార్ట్ చేశానని చెప్పాను కదండి. నేను స్టిచ్చింగ్ చేసుకుంటానే మధ్య మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చే, లేకపోతే నిన్నే ఇది కంప్లీట్ అయిపోయేది. బ్యాక్ నెక్ ఇంతవరకు వచ్చిందనమాట. నేను కెమెరా కూడా ఫ్రంట్ కెమెరా ఆన్ చేసి మీకు ఎలా ఉంది అనేది నేను చూపిస్తాను. ఎలా ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో అయితే చూస్తున్నారండి చాలామంది, లైక్ చేసి సపోర్ట్ చేయడానికే ట్రై చేస్తున్నారు. కానీ చూసిన ప్రతి ఒక్కరూ కూడా నాకు హెల్ప్గా కూడా ఉంటుందండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యిద్ది. సరే, మీరు సబ్స్క్రైబ్ చేసినా చేయకపోయినా ఇంకా వేరే వాళ్ళకి నచ్చి చేసే అవకాశం ఉంటుంది కాబట్టి, కానీ ప్రతి వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఒకవేళ మీకు నచ్చింది సపోర్ట్ చేద్దాము అనుకుంటే కనుక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు వర్క్స్ స్టిచ్చింగ్స్ ఏమన్నా కావాలి అనుకుంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని అయితే లైక్ చేసి అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బ్యాక్ కెమెరా అయితే ఆన్ చేసి మీకు ఈ వర్క్ అయితే చూపిస్తున్నాను. మొత్తం ఇది ఆల్ ఓవర్ వర్క్ అండి, పాట్ షేపు. ఇది పెళ్లి బ్లౌజే. నేను ఈ పండగ తర్వాత నేను ఇయ్యాల్సిన బ్లౌజులండి. సో మిషన్స్ ఖాళీగా ఉంచడం ఎందుకని చెప్పేసి ఎంతో కొంత వర్క్ అయ్యి నాకు సేవ్ అయ్యిద్ది కదా అని చెప్పి వర్క్లు అయితే స్టార్ట్ చేసుకుని పెట్టుకుంటున్నాను. పండగ నిమిత్తం కూడా ఇవ్వాల్సిన బ్లౌజులు ఉన్నాయి. అది ఇంకొక మిషన్ ఏంటంటే దానికి వాటికి మాత్రమే కేటాయించేసాను. ఎందుకంటే అవి కొంచెం సింపుల్ అండ్ నార్మల్ వర్క్స్ అనమాట. ఒక డేకి వచ్చేసరికి ఒక మిషన్ మీద ఒక 2 వర్క్లు అయితే వేసుకోగలుగుతారు. ఎందుకంటే నేను నైట్ 10 to 11 వరకు ఇక్కడే ఉంటాను కాబట్టి షాప్లోనే ఈ మిషన్ మీద అయితే సింపుల్ వర్క్లు 2 వేసుకుంటాను. పెళ్లి బ్లౌజులేమో ఈ మిషన్ మీద ఒక మిషన్ అలా కేటాయించేసాను. అదండి పరిస్థితి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే వర్క్ ఎలా ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Thanks for watching.